హలో అండి, welcome to my channel Mahnav Mom vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండదు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా morning five thirty A M routine vlog అండి. ఈరోజు మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకే లేచాను. ఎందుకంటే వీడియో షూట్ చేసుకుంటూ వంట చేయడం కొంచెం లేట్ అవుతుందండి, అందుకే కొంచెం ఎర్లీగా లేచాను. డైలీ అయితే సిక్స్ సిక్స్ థర్టీకి అలా లేస్తాను. మార్నింగ్ ఎయిట్ కల్లా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా కరెక్ట్గా ఒక టూ అవర్స్ అయితే అయిపోతుంది. కాకపోతే వీడియో షూట్ చేసుకుంటే ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా లేట్ అవుతుందండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి కట్టె పొంగల్ చేస్తున్నాను. అండ్ కర్రీ వచ్చేసి ఎండు చేప వంకాయ పులుసు అండి. ఇవి చేస్తూ మీతో ఇంకొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. అవేంటి అంటే, ఈ మధ్యకాలంలో చాలా వీడియోస్ చూస్తున్నాను, సేవింగ్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొందరైతే కామెంట్ చేస్తున్నారు, సేవింగ్స్ ఎలా చేయాలి, మాకు వచ్చే తక్కువ జీతం దీంట్లో ఎలా సేవ్ చేయాలనేది కూడా అడుగుతున్నారండి. దాని గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మాట్లాడతాను. కొంతమంది వచ్చేసి నార్మల్గా అనుకునే విషయం ఏంటంటే, మాకు వచ్చేది చాలా తక్కువ జీతం కదా, దాంట్లో మాకు నెల గడపడమే చాలా కష్టంగా ఉంది, ఇంకా వీటిలో సేవింగ్స్ ఎలా చేయగలం అని చాలామంది అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, వాళ్ళకి నెల సంపాదన బాగానే ఉంటుంది, కాకపోతే మేము పాష్గా ఉండాలి, లైఫ్ స్టైల్ని బాగా మెయింటైన్ చేయాలనుకుంటూ ఉంటారు. దానికోసం అయితే డబ్బులన్నీ తగలేస్తూ ఉంటారండి. ఇలా సేవ్ చేసుకోకుండా వీటి కోసం ఉపయోగించే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకైతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే ఆ మనీ విలువ అనేది తెలుస్తుంది. నేను చెప్పాలనుకున్న విషయం అయితే, ఎప్పుడూ కూడా మీ సంపాదన ప్రకారమే మీ ఖర్చులు అనేవి ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఎన్నో రకాల జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఇది ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ బడ్జెట్ విషయంలో ఎప్పుడైతే మీరు కరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటారో అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకుండా ఉండగలుగుతారండి. ఎక్కువ శాతం మనకి సరైన ప్లానింగ్ లేకపోవడం వల్లనే నెలకొచ్చే జీతం మొత్తం తెలియకుండానే ఖర్చు అయిపోతుంది. అలాగే ఒక్కోసారి అయితే తిరిగి అప్పులు కూడా చేస్తామండి. మన ఫైనాన్షియల్ స్టేటస్ బాగుండాలి అంటే నాకు తెలిసిన విషయాలు కొన్ని అయితే చెప్తానండి. ఇందాక చెప్పాను కదా, కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే నేను పాష్గా ఉండాలి, లైఫ్ స్టైల్ని ఇలా మెయింటైన్ చేయాలి, అలా మెయింటైన్ చేయాలి అనుకుంటూ ఉంటారని. దీనివల్ల యూజ్ అయితే ఏముండదండి, డబ్బులు తగలేయడం తప్పితే. అందుకని అవి సేవింగ్స్ చేసుకొని దేనికైనా యూజ్ చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే ఇంకొంతమంది వచ్చేసి నేను బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రమే వాడతాను, నాకు ఇంకేవి పడవు అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ వస్తువు ఎంత ఖరీదైనా సరే అది బ్రాండెడ్ అయితే చాలు అని కొనుక్కుంటారు. అలా కొంచెం డబ్బు తగలేసే వాళ్ళు కూడా ఉన్నారు. దీనివల్ల కేవలం మన స్టేటస్ మాత్రమే పెరుగుతుంది, కానీ ఫైనాన్షియల్ సమస్యలు మాత్రం చాలానే ఉంటాయి. ఎప్పుడైనా సరే మన అందం కోసం డబ్బు ఖర్చు పెట్టాలి అనుకుంటే దానికి అసలు ముగింపే ఉండదండి. సడన్గా మనకి హెల్త్ బాగాలేకపోవడము, ఇంకేదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికైతే ఈ సేవింగ్స్ అనేది చాలా అవసరం అవుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం నెల వచ్చేసరికి gas bill, dish bill, current bill, రీఛార్జులు ఇవన్నీ అయితే ఆపకుండా పే చేస్తాం కదా. అలాగే సేవింగ్స్ కూడా ఒక అకౌంట్ ఉండాలి. మనం మంత్ వచ్చేసరికి వీటికి పే చేయాలి కదా అని ఎంత భయంగా ఉంటామో, ఈ సేవింగ్స్ అకౌంట్ను కూడా దానిలో భాగంగా మార్చుకోవాలి. అప్పుడే మనకు ఫ్యూచర్లో ఫైనాన్షియల్లో ఏ సమస్యలు ఉండవండి. ఈ సేవింగ్స్ కూడా చాలా స్కీమ్స్ వచ్చున్నాయి. అవి ఏంటంటే చిట్స్ అనో, లేదంటే గోల్డ్ కూడా మంత్లీ ఇంత కట్టుకుంటే వన్ ఇయర్కి ఇంత గోల్డ్ తీసుకోవచ్చని, ఇలా రకరకాలుగా ఉన్నాయండి. మనకు నచ్చింది ఏదైనా సరే సేవింగ్స్ చేసుకోవడానికి. మాకు వచ్చేది చాలా తక్కువ జీతం, మాకు ఇల్లు గడవడానికే సరిపోతుంది, మేము ఇవన్నీ ఎలా పే చేయగలం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు మనం ఇంట్లో ఖర్చులు ఏ విధంగా తగ్గించుకోవాలనేది చూసుకోవాలి. మనకి నెల జీతం పడడానికి ఒకటి రెండు రోజులు ముందుగానే బడ్జెట్ అనేది ఎంత పడుతుంది ఏంటి అనేది ప్లాన్ చేసుకోవాలి. మనం ఈరోజు పది రూపాయలతో మొదలుపెట్టే సేవింగ్స్ వంద రూపాయలు కూడా అవుతాయి. అలాగే వెయ్యి రూపాయలు అయ్యే రోజు కూడా ఉంటుంది. సో ప్రతిదానికి బడ్జెట్ వేసుకొని ఫాలో అవ్వండి. సేవింగ్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. హెల్త్ ఇన్సూరెన్స్కి అయితే కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వలన ఎమర్జెన్సీ సమయంలో ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. సేవింగ్స్ గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మీకు చెప్పాను. మీకు ఏమైనా యూజ్ అయితే ఒక లైక్ చేయండి. ఎంతమందికి యూజ్ అయిందో, ఎన్ని లైక్స్ వస్తాయో చూద్దాము. ఇంక ఇక్కడ నా కర్రీ గురించి చూద్దాము. కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది ఎలా చేయాలో అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని, అలాగే అందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. టమాటా అనేది బాగా గ్రేవీలో తయారవుతుంది. ఈలోపు మనం వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకొని ఇలా డైరెక్ట్గా పక్కన పెట్టేసుకుంటే పాడైపోతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే ఇలా వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని వేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి టమాటా ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా బాగా గ్రేవీగా రావాలి. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాం. చూసారు కదా, ఈ విధంగా గ్రేవీగా వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. అలాగే మీరు ఎలా తినగలుగుతారో అంత కారం వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కల్ని అందులో మగ్గనివ్వండి. నేను ఆల్రెడీ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోండి. అలాగే ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే కర్రీ బాగా చిక్కబడిపోయి ఉంటుంది. ఇప్పుడు ఎండు చేపలు నీట్గా వాష్ చేసుకుని అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఎండు చేపలు ఉడకడానికి కరెక్ట్గా ఒక రెండు నిమిషాల టైం పడుతుందండి, అంతకంటే ఎక్కువ టైం ఏం పట్టదు. సో అంతేనండి, నా స్టైల్లో వంకాయ ఎండు చేప కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లంచ్ బాక్స్లోకి కొంచెం టమాటా రైస్ చేస్తున్నాను. ఇది పెద్ద టైం ఏం పట్టదండి, కరెక్ట్గా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. దానికోసం స్టవ్ మీద బాణలి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక ఫోర్ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని చిన్న సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని
గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా salt, half teaspoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక్కడ నేను వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు ఎలా తినగలుగుతారో అంత వేసుకోండి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ముందుగా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేస్తున్నాను. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. కంటిన్యూస్గా కలపనవసరం లేదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా రైస్ వేసుకొని కలుపుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోయినట్లే. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా టమాటా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు హోటల్ స్టైల్లో కావాలంటే ఇంకొన్ని మసాలాలు యాడ్ చేయాలి. ఇలా చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పెద్దగా పనులంటూ ఏమీ ఉండవు. ఒకటి మాత్రం ఉందండి, మహ్నకు తినిపించడం అనేది ఒక పెద్ద పనే. అది అయిపోతే ఇంక అసలు ఫ్రీగానే ఉంటాను. సో ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఇలా జరిగింది. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Please do subscribe. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you.